Yogamanjari T V YouTube channel మన ప్రేక్షకులకు రథసప్తమి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో. మాఘమాసం చాలా ఉత్కృష్టమైనటువంటి మాసం, విష్ణు ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో చాలా వరకు మాఘ స్నానాలు చేయడం అనేది ఉంది. అంటే పెందలకడన బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయాత్ పూర్వం, సూర్యోదయానంతరం ఒక ఘడియలోపుగా మనం పవిత్ర స్నానాలు ఆచరించాలి. నిత్య స్నానాలు కూడా పవిత్రంగానే ఆచరించాలి అని ఉంది. సంకల్పయుక్తంగా ఆచరించాలనే విధి విధానాలు ఉన్నాయి. ఈ మాసంలో ప్రత్యేకంగా నదీ స్నానాలు, తీర్థ స్నానాలు విశేషంగా చేయడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ రథసప్తమి చాలా విశేషమైనటువంటి రోజు. సూర్యుడి యొక్క జయంతి, సూర్యుని యొక్క వేడుకలు, సూర్య పండుగ. సూర్యుడు ఈ మక ఈ యొక్క మాఘశుద్ధ సప్తమి నాడే సూర్యుడు జన్మించాడు అనేది కూడా ఉంది. అంటే ఇక్కడ ఆయనను ఆ సృష్టిలో ఈశ్వరుడు సూర్యునికి ఆ అవకాశం, ఆ శక్తిని ఇచ్చినాడు అని కూడా చెప్తారు. పురాణాలు రకరకాలుగా ఉన్నాయి. అయితే దీన్ని మనము ఈ రథసప్తమిని చాలా వరకు తమిళులు, సూర్యోపాసకులు, తమిళ దేశస్థులు, తెలుగు దేశస్థులు కూడా దీన్ని విధిగా విధిగా విశేషంగా ఆచరిస్తారు. ఇది మరొక సంక్రాంతి పండుగలాగా ఉంటుంది. ఈ యొక్క రథసప్తమికి చాలా వరకు జిల్లెడాకులు, చిక్కుడుకాయ, తర్వాత ఇట్లాంటివన్నీ కూడా కొన్ని నువ్వులు, ప్రత్యేక ధాన్యాలను కూడా సేకరించి ఈ పండుగను విశేషంగా చేస్తారు. పాలు పొంగించడం కూడా జరుగుతుంది కొన్ని కొన్ని ప్రాంతాలలో. రథసప్తమి మకర సప్తమి అని కూడా అంటారు. మకర మాసము, మకర మాసంలో శుద్ధమందు వచ్చినటువంటి సప్తమి. మకర మాసం అంటే సూర్యుడు మకర రాశిలో సంచారం చేస్తున్నప్పుడు వచ్చేటువంటి సప్తమి. ఈ మకర సప్తమి చాలా విశేషమైన రోజుగా, సూర్య సప్తమిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ మకర సప్తమి రోజు మనం పెందలాడనే నదీ స్నానం కానీ, తటాక స్నానం కానీ ప్రత్యేకంగా స్నానం ఆచరించేటప్పుడు మనం సూర్య భగవాన్ని ప్రార్థిస్తూ ఒక సంకల్పయుక్తంగా ఈ స్నానాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఆ యొక్క సంకల్పంలో విధిగా మనం సూర్యదేవుణ్ణి ప్రార్థించవలసినటువంటి శ్లోకం ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. యథా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి మాకరీ హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతాజ్ఞాతే చ యే పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి అనే ఒక ఈ శ్లోకాన్ని స్నాన సంకల్పంలో ప్రార్థిస్తూ ఈ శ్లోకంతో స్నానం ఆచరించవలసినటువంటి అవసరం ఉంది. అయితే ఏంటంటే, అయ్యా ఈ జన్మంలో చేయునది కానీ జన్మాంతరంలో చేసినది కానీ ఇలాంటివైన శోక రోగ రూపంలో అయినటువంటి నా పాపములు ఇవన్నీ కూడా మకరమందు గల సప్తమి మకరమందు గల సప్తమి హరించుగాక అని కూడా దీంట్లో ప్రార్థన చేయడం జరుగుతున్నది. అదిగాక ఓ సూర్యప్రియమైన మకర సప్తమి అని కూడా సంబోధన ఉంది. ఓ సూర్యప్రియమైన మకర సప్తమి అంటే ఇక్కడ మకర సప్తమి రథ సప్తమిగా, సూర్యుని యొక్క జయంతిగా, సూర్య ఉత్సవంగా, సూర్య ఆరాధనకు ప్రాధాన్యత ఉంది కాబట్టి ఓ సూర్యప్రియమైన మకర సప్తమి ఈ జన్మమందు జన్మాంతరమందు మనోవాక్కాయ చే చేయబడినటువంటి జ్ఞాన అజ్ఞానంతో చేయబడినటువంటి సప్తవిధ పాపములను, సప్తవిధ రోగములను అన్నీ కూడా వ్యాధి రూపంతో ఉన్నటువంటి వాటిని అన్నిటి కూడా నువ్వు పారదోలుదువుగాక అని, నశింపజేయుగాక అని కూడా ఇందులో ప్రార్థనకు సంబంధించినటువంటి అర్థమై ఉన్నది. ఇది కాక ముఖ్యంగా స్నానానంతరము సూర్య భగవానునికి ఈ శ్లోక రూపకంగా ఏడు మారులు అర్ఘ్యాలు ఇడవాలి. సప్త సప్తి సహ ప్రీత సప్తలోక ప్రదీపనా సప్తమి సహితో దేవ సప్తమి సహితో దేవగృహాణర్ఘ్యం దివాకరా. మళ్ళొకసారి చెప్తున్నాను. సప్త సప్తి సహ ప్రీత సప్త సప్తి సహ ప్రీత సప్తలోక ప్రదీపన సప్తమి సహితో దేవగృహాణర్ఘ్యం దివాకరా. ఈ విధంగా ఈ శ్లోకాన్ని ఉచ్చరిస్తూ ఏడు పర్యాయాలు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడంలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. అందరూ కూడా సూర్యదేవాలు సందర్శించేవాళ్ళు కాకపోయినప్పటికీ కూడా సూర్య భగవానికి ప్రత్యేకంగా ఆ రోజు ప్రాత ప్రాతకాలమందు కానీ కాస్త సూర్యోదయానంతరం ఒక ఘడియలోపు కానీ స్నానమాచరించి స్నానమాచరించేటప్పుడు ఈ ప్రార్థన చేసుకొని ఈ యొక్క శ్లోకంతో సూర్య భగవానికి అర్ఘ్యాలు వదిలినట్టయితే మనకు సూర్యప్రీతితో, సూర్యుని యొక్క కటాక్షంతో, సూర్య కటాక్షంతో మనకున్నటువంటి అనారోగ్యాలు కానీ ఇతరత్ర వ్యాధులు కానీ బాధలన్నీ కూడా తొలగిపోతాయనేది ఒక నమ్మకం, ప్రతీతి. ఇది సూర్య పండుగగా, సూర్య భగవాన్ని పండుగ చేసుకుంటున్నాం. సాంప్రదాయంగా చేసుకునేటువంటి పండుగ కాబట్టి ఇది అందరూ కూడా విధిగా ఈ పండుగను ఆచరించి సూర్యదేవాలను సందర్శించి లేదా సూర్య అష్టోత్తరాలు, సూర్య నమస్కారాలు ఇత్యాదులు ఏవైనా సరే సూర్యప్రీతి కొరకు మీరు చేయగలిగినంత కూడా చేస్తారని ఈ యొక్క సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ రథసప్తానికి చాలా పేర్లు ఉన్నాయండి. ఒకటి అచలా సప్తమి, మందార సప్తమి, రథాంగ సప్తమి, మహాసప్తమి, జయంతి సప్తమి, సిద్ధార్థికాది సప్తమి, విజయీ సప్తమి, ద్వాదశ సప్తమి, పుత్ర సప్తమి, విశోక సప్తమి, విజయాయజ్ఞ సప్తమి, పురశ్చరణ సప్తమి ఇలాంటి సప్తమితో అనేక వ్రతాలు కలిగి ఉన్నాయి. ఈ రథసప్తమి మహా పర్వదినం, మహాయోగవంతమైన దినంగా భావించాలి. మరికొన్ని జ్యోతిష గ్రంథాల్లో కూడా దీన్ని విధాన సప్తమి అని, ఆరోగ్య సప్తమి అని, మాకరీ సప్తమి అని కూడా మున్నగు వ్రతాలు చేస్తారని కూడా కొన్ని జ్యోతిష గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఇది ఈ రథసప్తమికి ఉన్నటువంటి ప్రత్యేకత. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.